Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ ఏంటంటే beans fry. So beans fry ఏముంది, నార్మలే అనుకుంటున్నారా? కాదండు, ఈ బీన్స్ ఫ్రై ఈ విధంగా చేస్తే చాలా స్పెషల్ టేస్ట్. అదుర్స్ అంటే అదుర్స్ అంతే అనుకోండి, అంత బాగుంటుంది ఈ బీన్స్ ఫ్రై టేస్ట్. వెజ్ ఫ్రైస్లో ఇది వన్ ఆఫ్ the best అవుతుంది, మీ ఫేవరెట్ ఇలా చేశారంటే. సో ఇది మా అమ్మ చాలా బాగా చేస్తుందండి. సో అలా నేను కూడా నేర్చుకున్నాను. ఇప్పటికీ నాకు వెళ్తే మా అమ్మతో అడిగి చేయించుకుంటాను, చాలా బాగా చేస్తుంది. సార్ మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా అదుర్సుగా ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడైతే హాఫ్ కేజీ బీన్స్ ఫ్రై చేస్తున్నానండి. సో హాఫ్ కేజీ ఫ్రెష్గా ఉండే బీన్స్ని తీసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వీటిని బాగా శుభ్రం చేసుకోవాలి. 2 to 3 times చేసుకున్న తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. సో మీరు కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసుకోండి. మనం కట్ చేసే విధానంలో టేస్ట్ మారిపోతుందండో, ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. సో కట్ చేసుకున్న బీన్స్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ మీద ఒక కడాయిని పెట్టుకొని సో పల్లీలు తీసుకోవాలండి. సో వేరుశనగలు నేను 100 గ్రామ్స్ వేరుశనగలు తీసుకుంటున్నానండి. సో ఈ వేరుశనగల్ని ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, సో ఇక్కడ ఎక్కువ వేయకుండా only half tablespoon of oil వేస్తే సరిపోతుందండి. సో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన మాత్రం వేగినట్టు ఉంటుంది, లోపల ఉడకదు, వేగదు అనమాట సరిగ్గా. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకోవడానికి అట్లీస్ట్ 5 to 10 minutes పడుతుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కలర్ రావాలన్నమాట. సో ఈ కలర్ వస్తే పర్ఫెక్ట్. మరి పచ్చిగా లేకుండా ఎక్కువ మాడిపోయేలాగా లేకుండా ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా టెక్స్చర్ రావాలండి. సో మనకు ఫ్రై అవ్వాలన్నమాట. వీటిని తీసి ఒక ప్లేట్ లో పక్కన పెట్టేసుకుందాం. అదే బాండిల్లో 100 గ్రామ్స్ వేరుశనగకి సరిపోయే అంత మిరపకాయలు తీసుకోవాలండి. ఎండుమిర్చి తీసుకోవాలి. ఇలా నేనైతే ఒక 8 to 9 ఎండుమిర్చి తీసుకున్నానండి. సో వీటిని కూడా అదే బాండిల్లో వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎండుమిర్చి ఎక్కువ టైం పట్టదండి, ఒక 1 to 2 minutes లో ఫ్రై అయిపోతుంది. సో తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వెల్లుల్లి ఒక 3 మీడియం సైజ్ ఆఫ్ వెల్లుల్లి తీసుకోండి. ఈ వెల్లుల్లిని జస్ట్ మనం నలిపేసి పొట్టు మాత్రం తీసేసి పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు మనం పౌడర్ కొట్టుకోవాలండి, ఫ్రై చేసుకున్నవి. సో పల్లీల పౌడర్ కొట్టుకోవాలి మనం ఇప్పుడు. సో ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఎండుమిర్చిని వేయాలి. సో ఉప్పు దీనికి తగినంత వేసుకోవాలండి. ఫస్ట్ ఈ రెండు ఇంగ్రీడియంట్స్ని మిక్సీలో వేసుకోవాలి. కొంచెం బరకగా వచ్చేంత వరకు మిక్సీకి వేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా క్వాంటిటీలో వచ్చే వరకు మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న వేరుశనగని వేసేసుకోవాలి. సో దాంతోపాటు వెల్లుల్లి కూడా తీసుకున్నాం కదా పొట్టు వలిచి, వాటిని ఇందులో వేసుకోవాలి. కానీ ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఈ ఫ్రైలోకి వెల్లుల్లి కొంచెం ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుందండి. ఇది చాలా ఇంపార్టెంట్. సో ఈ వెల్లుల్లి వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. సో మరీ నున్నగా కాకుండా మరీ బరకగా కాకుండా మీడియంగా పట్టుకోవాలండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వచ్చేలాగా పట్టుకోవాలన్నమాట మిక్సీ. సో ఇలాగా దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మనం స్టార్టింగ్లో బీన్స్ని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. సో ఆ బీన్స్ని తీసుకొని గ్యాస్ మీద ఒక మందంపాటి గిన్నెను పట్టుకొని సో దానిలోకి అన్నీ వేసేసుకోవాలండి. వేసిన తర్వాత సో వాటర్ పోసుకోవాలి. సో ఈ బీన్స్ ఉడకడానికి కావాల్సిన వాటర్ పోసుకోవాలన్నమాట. సో వాటర్ పోసి దీనిపైన మూత పెట్టేయాలండి. సో మూత పెట్టేసి దీన్ని ఇప్పుడు మనం ఉడికించుకోవాలి. సో మంటని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని ఉడికించుకోవాలండి ఈ బీన్స్ని. యాక్చువల్గా బీన్స్ ఉడకడానికి టైం పడుతుందండి, ఒక 10 to 15 minutes time పడుతుంది. సో మధ్య మధ్యలో ఇలా ప్లేట్ తీసి ఉడికిందా లేదా చెక్ చేసుకోవచ్చండి. సో ఉడికిందంటే ఆఫ్ వేసుకోవచ్చు గ్యాస్. బీన్స్ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఒక బీన్స్ తీసుకొని ఇలా ప్రెస్ చేసినప్పుడు రెండుగా విడిపోతే మనకి పర్ఫెక్ట్గా బీన్స్ కుక్ అయినట్టు. ఈ బీన్స్లో ఉండే వాటర్ అన్ని డ్రైన్ చేసుకోవాలండి. వాటర్ లేకుండా వంచేసుకోవాలి. వంచేసుకున్న తర్వాత ఇలా ఉంటాయన్నమాట. బీన్స్ చల్లగవడానికి కొంచెం టైం పడుతుందండి, ఒక 10 మినిట్స్ వరకు. లేదు మీకు వెంటనే కావాలి అనుకుంటే ఈ బీన్స్లోకే కొంచెం కోల్డ్ వాటర్, మామూలు నార్మల్ వాటర్ పట్టేసి దానిలో కూడా డ్రైన్ చేసుకోండి, వంచేసుకోండి. ఇలా నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ బీన్స్లో ఉండే నీళ్లు మొత్తం మనం పిండేయాలన్నమాట చేత్తో, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇది మాత్రం ఖచ్చితంగా మీరు చేయాలండి, స్కిప్ చేయకూడదు. ఏముందిలే నీళ్ళు మామూలుగా ప్లేట్ పొట్టి వంపేసాం కదా అని వదిలేయద్దండి. ఇలా చేత్తో వంపేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో వంపేయకుండా అలాగే వేస్తే టేస్ట్ అనేది చాలా డిఫరెన్స్ వస్తుందండి. సో అందుకని ఈ నీళ్ళు ఇలా పిండేసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఈ ఫ్రైకి అయితే. కొద్ది కొద్దిగా బీన్స్ తీసుకొని నీళ్ళన్నీ మనం చేత్తో పిండేసిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం ఈ బీన్స్ని. ఇప్పుడు ఇదే బీన్స్ని మనం ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలండి, వెడల్పు ఘాటి గిన్నెలోకి తీసుకోవాలి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ని ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా పల్లీల పౌడర్, వేరుశనగ పౌడర్ చేసుకున్నాం కదా, ఈ పౌడర్ని చేత్తో ఇలా మనము నలిపి వేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా ఈ బీన్స్లోకి వేసుకోవాలన్నమాట. సో ఈ పౌడర్ని మొత్తం ఒకేసారి వేసుకోకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకోవాలి చూసుకొని. మీరు కారం కొద్దిగా తక్కువ తినే వాళ్ళు అనుకోండి సగమే సరిపోతుంది. సో మీకు కొంచెం స్పైసీ కావాలనుకోండి సో అంతా సరిపోతుంది. సో అలా మీకు కావాల్సిన క్వాంటిటీ చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. పౌడర్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలండి, మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా ఈ బీన్స్కి ఈ పౌడర్ బాగా పట్టాలన్నమాట. సో అలాగా చేత్తో కలుపుకోవాలి, స్పూన్తో అయినా కలవదనమాట. సో చేత్తో అయితే మనకి ఈవెన్గా బాగా అంతకి పట్టేలాగా మనం కలుపుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఒక 2 మినిట్స్ అన్నిటికీ బాగా పట్టేలాగా బీన్స్కి మనం బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. సో కలిపిన తర్వాత ఉప్పు ఒకసారి సరిపోయిందో లేదో టేస్ట్ చూడండి. సో టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లోనే ఉప్పు వేసి బాగా ఇంకొకసారి కలపాలన్నమాట. ఇలానే మనం ఎందుకు చేయాలంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి ప్యాన్లో, టేస్ట్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో మీరు ఈ పద్ధతి ఫాలో అయితేనే నేను చెప్పిన టేస్ట్ వస్తుంది అనమాట. సో ఒక మందంపాటి కడాయిని గ్యాస్ మీద పెట్టుకొని ఒక 3 to 4 spoons of oil వేసుకోవాలండి. సో ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసి ఇది 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని 1 మినిట్ ఫ్రై అయితే సరిపోతుందండి. సో అయిన తర్వాత ఇలా ఆనియన్స్ మీడియం సైజ్ ఆఫ్ 2 to 3 తీసుకోండి. సో ఈ షేప్లో కట్ చేసుకోండి, సన్నగా కాకుండా నిలువుగా కట్ చేసుకోండి, సో that బాగుంటాయి అన్నమాట తినేటప్పుడు. ఆనియన్స్ అన్ని వేసేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఆనియన్ వేసేసిన తర్వాత ఆనియన్స్తో పాటే ఇలా ఎండుమిర్చి 5 to 6 తీసుకొని మధ్యలో కట్ చేసుకొని వేసుకోండి. సో ఎంతమందికి ఇష్టం అండి ఇలా ఎండుమిర్చి తిరమాతలో వేసుకొని తినడం? సో ఈ తిరమాతలో ఎండుమిర్చి వేసిన తర్వాత మనం తినేటప్పుడు ఆయిల్ ప్రెస్ చేసుకొని అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే పర్సనల్గా అది చాలా ఇష్టం అనమాట. సో మీకు ఎంతమందికి ఇష్టం కమెంట్ చేయండి. తిరమాత మధ్య మధ్యలో ఇలా మనం కలుపుకుంటూ ఫ్రై చేయాలండి. సో that మాడకుండా ఉంటుంది. సో ఓన్లీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనం ఫ్రై చేసామంటే బాగా ఆనియన్ కుక్ అవుతుంది. గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. సో మన తిరబాత చక్కగా ఫ్రై అయిపోయిందండి. సో ఇప్పుడు బీన్స్ని వేసుకోవాలి. సో మనం బీన్స్ పౌడర్ అంతా కలిపి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ బీన్స్ని ఈ తిరమాతలో వేసేసుకోవాలండి. దీంతో పాటు ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి. సో కొత్తిమీరని బాగా శుభ్రం చేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసుకోవాలండి. వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ బీన్స్ని మనం బాగా ఫ్రై చేయాలండి. అంత తిరమాత అంతా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీరు ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలండి. సో మంటని ఓన్లీ లోలో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి, లేదంటే బీన్స్ మాడిపోతుంది అనమాట. ఎందుకంటే మనం పౌడర్ ఆల్రెడీ కలిపేసాం కదా, అందుకని. సో ఇలా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. సో ఫ్రై చేసిన తర్వాత మనకి పర్ఫెక్ట్ బీన్స్ ఫ్రై వస్తుంది అనమాట. ఇదైతే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మన సబ్స్క్రైబర్కి రికమెండెడ్ ఫ్రై అనమాట. సో ఖచ్చితంగా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. So గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. So thank you so much. Bye.